ఈ సండే స్పెషల్గా అన్నీ రెడీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రైస్ అండ్ టొమాటో కీమా, ఈ తలకాయ కూర్మ తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇదే రెసిపీ, సేమ్ రెసిపీ మీరు ట్రై చేయండి, ఎమ్మీ అనమాట. నెక్స్ట్ సండే మళ్ళీ మీ ముందుకు వేరే వీడియోస్తో, అంటే నార్మల్గా nanveg సండే ఉంటుంది కాబట్టి. Bye. Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను సండే కాబట్టి నేను ఈరోజు అయితే ఏమైతే చేయాలి అనుకుంటున్నానో అవే కుకింగ్స్ మీతోన షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అయితే మనం ఇక్కడ చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక మసాలా ఉంటుంది, ఇది రెడీ చేసుకుందాం. ఇక్కడ కొబ్బరి తీసుకున్న, బాదం, కాజు అండ్ చెక్క, లవంగ, ఇలాచి అనమాట. ధనియాలు కూడా తీసుకోవాలి, కానీ నాతోన్న ధనియాల పౌడర్ ఉంది కాబట్టి ఆ పౌడర్ వేసుకుంటా. అయితే ఇవి లైట్గా వేయించుకుందాం ఫస్ట్. ఇంకొకటి అల్లం వెల్లిపాయ పేస్ట్ మాత్రం ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇవి వేయించుకొని ఇవి పౌడర్ చేసుకుందాం అండ్ ఈ పేస్ట్ కూడా చేసుకుందాం. ఇక్కడ బాండ్లీ పెట్టుకున్న వీటిని వేయించుకుందాం. ఇంకోటి ధనియాలు వేసుకోవచ్చు ఇందులోనే, బట్ నాతో పౌడర్ ఉంది కాబట్టి నేను పౌడర్ వేసుకుంటా. ఇప్పుడు ఇవి వేయించుకొని మనం దీన్ని పౌడర్ చేసుకుందాం అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. అప్పుడు నెక్స్ట్ మనం ఈజీగా తొందర తొందర వంటలు చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇవైతే కొంచెం వేగిపోతున్నాయి. ఇందులోనే మనం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం. అంటే కొంచెం గోరెచ్చ కావాలి కాబట్టి స్టవ్ బంద్ చేసుకొని ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ, నాకు కావాల్సిన పౌడర్ రెడీ అండ్ అన్నీ కట్ చేసుకున్నా ఏమేమి కావాలో. అయితే ఇంకా స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఏమేమి చేస్తున్నానో సండే అది మీతో షేర్ చేసుకుంటున్నా. ఓకే, టకాటక్ ఇప్పుడు మనం ఫస్ట్ అయితే కర్రీ స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నా కుక్కర్లో. ఓకే, అది వేడి అయ్యేలోపు ఇక్కడ తలకాయలో మనం అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాం. ఇక్కడ ఉల్లిగడ్డ వేసుకుందాం, సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ రెండు. ఓకే, ఇప్పుడు కలిపిన తలకాయని ఇందులో వేసేసుకుందాం మొత్తాన్ని. ఇది ఇప్పుడు బాగా కలుపుకొని మసాలా మొత్తం ఉడికించుకోవాలన్నమాట. చిన్న మంట పైన ఉడికిన తర్వాత మనం ఇక్కడ కర్రీ బాగా ఉడికింది. ఇందులో మనం బాదం, కాజు అవి పౌడర్ అన్నమాట, ఇది సగం వేసుకుందాము.
ఓకే, ఇది కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి మసాలాని. ఇప్పుడు పౌడర్ మగ్గిపోయింది. ఇందులో వాటర్ని కొన్ని యాడ్ చేసుకుందాం. మనకు రసం అంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాం. ఓకేనా, వాటర్ అయితే నేను గింత పోసుకున్నాను అనమాట, మరీ ఎక్కువ కాకుండా కొంచెం నార్మల్ ఉడికే వరకు మనకు సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర కొంచెం చల్లుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా నెక్స్ట్ రైస్ చూపిద్దాం. ఈరోజైతే నేను ఇవి చూపిస్తున్నా. నెక్స్ట్ దీనికి కావాల్సిన రైస్ స్టార్ట్ చేద్దాం. నేనైతే ఇప్పుడు కొంచెం మూత పెట్టుకుందాం అనుకుంటున్నా. ఒక విజిల్ పెట్టించుకొని మళ్ళీ బంద్ చేసుకుంటా. అంతలోపు మనం ఇంకా దీనికి కావాల్సిన రైస్ ఏంటి అది చూద్దాం. ఇక్కడ గిన్నె తీసుకున్నా నేను, ఆయిల్ వేసుకుంటున్నా. రైస్లోకి కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు అందులో నేను జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి, ఈ ఫ్లవర్ అన్నమాట ఇది ఇది వేసుకుంటున్నా. అంటే కొంచెం వేడిగా అయిన తర్వాత ఇవి వేసుకుందాం. ఈ ఫ్లవర్ కంపల్సరీ వేయండి, ఎందుకంటే కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. ఫ్లవర్ అంటే ఇట్లా రాతి పువ్వ ఏదో అంటారు కదా, అది అనమాట. ఓకే, ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకుందాం. మనకు ఆ కర్రీకి ఈ రైస్ అనమాట. ఇప్పుడు ఇందులో పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ అండ్ పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇంకోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకోవాలి, అట్లయితే మనకు టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఏ వంటలైనా సరే అప్పుడప్పుడే నూరుకుంటే. ఇప్పుడు ఇది వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకుందాం. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి అండ్ ఉప్పు కూడా వేసుకోవాలి. అవి వేసేసుకుందాం. ఇప్పుడు సాల్ట్ అండ్ ధనియాల పొడి వేసుకొని మనకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఎన్ని తీసుకుంటామో ఒకటికి రెండు అన్నమాట. వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, నేనైతే ఒకటికి రెండు వాటర్ యాడ్ చేసుకున్నా. నార్మల్ రైసే, బాస్మతి కాదు, సోనా రైస్ అనమాట. ఇప్పుడు ఇవి మరిగించుకుందాం. ఓకే, ఇప్పుడు వాటర్ అయితే మరిగిపోతున్నాయి కూడా. ఇందులో మనం ఉప్పు చూసుకొని రైస్ని వేసేసుకుందాం. రైస్ని వేసుకున్నా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం కలుపుకొని. ఇంకా మన తలకాయ కూడా అవతల కూర్మ రెడీ అయిపోయి ఉంటుంది. ఒకసారి చూద్దాం అది. Okay, done. Okay, ఇప్పుడైతే మన తలకాయ చూసుకుందాం. వావ్, తలకాయ కూర్మ రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనం దీని మీద కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఈ కర్రీని పక్కన పెట్టుకొని ఇంకొక కర్రీ చేసుకుందాం.
ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకొకరి అనమాట. సండే కాబట్టి ఒక రెండన్నా ఉండాలి కాబట్టి ఇంకొకరి చూపిస్తున్నా, అంటే టొమాటో కీమా. ఓకే ఓకే ఇప్పుడైతే నేను టమాటా కీమా చేస్తున్నా. అంటే మనం నార్మల్గా ఉల్లిపాయ కీమా చేస్తామన్నమాట, ఎక్కువ టమాటా యూజ్ చేయము కీమాలో. అయితే ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ టమాటా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అయితే చెక్క లవంగ ఇలాచి వేసుకున్నా ఫస్ట్. ఇప్పుడు ఉల్లిగడ్డ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ టమాటా ఎక్కువ కట్ చేసుకోవాలి. నేనైతే ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకున్నా. ఇట్లా కూడా ట్రై చేయండి, ఉల్లిపాయదే కాదు ఈ ఈ కీమా కూడా ట్రై చేయండి. ఇది మగ్గనివ్వాలి. టమాటా ఉడికేలోపు రైస్ని చూసుకుందాం. వావ్, రైస్ అయితే నాకు రెడీ అయిపోయింది. ఒకసారి తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుంటే మనకు దమ్ముకు బాగా అవుతుంది, ఏమన్నా రవ్వ రవ్వ ఉంటే అట్లా. ఓకే, ఇది ఇప్పుడు చిన్న మంట పైన దమ్ముకు అవ్వాలన్నమాట. ఇప్పుడు దీని మీద కూడా కొంచెం నేను కొత్తిమీర చల్లుకుంటాను. వావ్, రైస్ కూడా రెడీ. ఇప్పుడు మళ్ళీ మనం కీమా దగ్గరికి వెళ్ళిపోదాం. కీమా కర్రీ అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టమాటాల్లో మనం కీమాని యాడ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే వాటర్ మొత్తం పోవాలి కొద్దిగా ఉడికి తర్వాతనే మనం ఉప్పు పసుపు అవి వేసుకోవాలన్నమాట. కీమాలో ఎప్పుడైనా సరే వాటర్ ఎక్కువ వస్తుంది, వాటర్ పోతే మనకు బాగా వస్తుంది కర్రీ. ఓకే, ఇప్పుడు దీన్ని ఉడికించుకుందాం టమాటాల్లో. ఓకే, ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు వేసుకోవాలి. ఇప్పుడు మనం మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇందాక మనం తలకాయ కూరలో వేసుకున్న మ మసాలా సగం తీసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులో యాడ్ చేసుకుందాం. కాజు మసాలా అన్నమాట. ఇది టమాటాది కాబట్టి ఆ మసాలా వేస్తే కీమా చాలా సూపర్ ఉంటుంది. ఇంకోటి రైస్లోకి రొట్టెలు, చపాతీ, అన్నీ, పూరి కూడా లాస్ట్కి. ఓకే ఓకే ఇవి ఎంత బాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఆ మసాలాని మనము ఇందులో వేసుకుందాం. కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత వాటర్ అయితే అసలు కొన్ని ఊకే వేసుకోవాలంటే వేసుకోవాలి దీనిలో. ఈ కర్రీ ఉడకడానికి కొంచెం పీసెస్ అవి ఉడకడానికి మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకుందాం. దగ్గరికి అవ్వాలంతే.
ఓకే, దీనిలో ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకొని దీన్ని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి. రెడీ. కీమా టమాటా కూడా ఇంకా అంటే ఇది దగ్గరకు అవ్వాలి, అప్పుడు చూపిస్తాను. Okay done. Salt చూసుకుందాం. వావ్, సండే స్పెషల్గా ఈ వంటలన్నీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేమో తలకాయ కూర్మా రెసిపీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వచ్చేసి వేడి వేడి బగరన్నం. నెక్స్ట్ టొమాటో కీమా కర్రీ చూపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి టమాటా కీమా, అంటే ఇంకా కొంచెం దగ్గర కావాలన్నమాట ఇది. ఈరోజు సండే స్పెషల్గా మన వంటలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ సండే స్పెషల్గా అన్నీ రెడీ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రైస్ అండ్ టొమాటో కీమా, ఈ తలకాయ కుర్మా తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇదే రెసిపీ, సేమ్ రెసిపీ మీరు ట్రై చేయండి, ఎమ్మీ అనమాట. నెక్స్ట్ సండే మళ్ళీ మీ ముందుకు వేరే వీడియోస్తో, అంటే నార్మల్గా నాన్ వెజ్ సండే ఉంటుంది కాబట్టి. బాయ్.